వైవిధ్యమైన ప్రాజెక్టులను సరికొత్త టెక్నాలజీతో అతి తక్కువ కాలంలో సమర్థవంతంగా నిర్మించగల సామర్థ్యం ఉన్న సంస్థ MEIL. భారతదేశపు భవిష్యత్తు లక్ష్యాలకు అనుగుణంగా 2070 నాటికి కార్బన్ ఉద్గారాలను తగ్గించే ఉద్దేశంలో భాగంగా సోలార్ ప్రాజెక్టుల నిర్మాణం ఊపందుకుంటోంది. కానీ ఒక దశాబ్దం కిందటే వినూత్న రీతిలో భారీ సోలార్ పవర్ ప్లాంట్ల నిర్మాణాన్ని ప్రారంభించి ఎన్నో ఇతర సంస్థలకు రోల్ మోడల్గా నిలిచింది MEIL. సంస్థ ఆధ్వర్యంలో నిర్మాణం జరుపుకొని దేశానికే గర్వకారణంగా నిలిచిన 3 సోలార్ పవర్ ప్రాజెక్టుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మొదటగా తప్పక చెప్పుకోవాల్సింది గుజరాత్ రాష్ట్రం వడోదరాలోని నర్మదా కెనాల్పై 2012లో నిర్మించిన 10 మెగావాట్ల సామర్థ్యం గల కెనాల్ టాప్ సోలార్ ప్రాజెక్ట్ గురించి. 33,800 ఫోటోవాల్టైక్ ప్యానెల్స్ని ఉపయోగించి దాదాపు 5.50 కిలోమీటర్ల పొడవున నిర్మించిన ఈ ప్రాజెక్ట్ దేశంలోనే మొట్టమొదటి కెనాల్ టాప్ సోలార్ ప్రాజెక్ట్. అలాగే ప్రపంచంలోనే వినూత్నమైన 100 ప్రాజెక్ట్స్లో ఇది కూడా ఒకటి. 2012 నుండి ఇప్పటి వరకు దాదాపు 16 మిలియన్ల విద్యుత్ ఉత్పత్తి ఈ ప్లాంట్ ద్వారా జరిగిందని ఒక అంచనా. మరో 30 నుంచి 40 సంవత్సరాలైనా కూడా అతి తక్కువ మెయింటెనెన్స్తో ఈ ప్రాజెక్ట్ నిర్విరామంగా నడుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక తప్పక చెప్పుకోవాల్సిన మరో ప్రాజెక్ట్ మహారాష్ట్రలోని సక్రీ ప్రాంతంలోని శివాజీనగర్లో ఉన్న సక్రీ సోలార్ పవర్ ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న 50 మెగావాట్ల సోలార్ పార్క్. దాదాపు 8,23,319 ఫోటోవాల్టైక్ క్రిస్టలీన్ ప్యానెల్స్ని ఉపయోగించి 50 మెగావాట్ల సామర్థ్యం గల ఈ ప్రాజెక్ట్ని కేవలం 13 నెలల్లోనే నిర్మించింది. గడిచిన దశాబ్ద కాలంగా అద్భుతమైన పర్యవేక్షణతో 785 మెగావాట్లకు పైగా విద్యుత్ని ఉత్పత్తి చేసింది.
ఇక ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో నిర్మించిన 50 మెగావాట్ల సోలార్ థర్మల్ పవర్ ప్లాంట్ గురించి తప్పక చెప్పుకోవాల్సిందే. నేషనల్ సోలార్ మిషన్ ఫేజ్ 1 కింద నిర్మించిన ఈ ప్లాంట్ సాంప్రదాయ పద్ధతిలో కాకుండా క్లిష్టమైన కాన్సంట్రేటెడ్ సోలార్ పవర్ విధానంలో రేడియో యాక్టివ్ ఇంటెన్సిటీ ఆధారంగా నిర్మించారు. ఇందులో నిర్మించిన ప్యానెల్స్ వేడిని గ్రహించి ఆ వేడిని ట్యూబుల్లో నింపిన ఆయిల్ను వేడి చేస్తారు. ఈ ఆయిల్ ట్యూబుల్లో సర్క్యులేట్ అవుతూ నీటిని ఆవిరిగా మారుస్తుంది. ఇలా ఉత్పత్తి అయిన ఆవిరిని టర్బైన్ను తిప్పి విద్యుత్ ఉత్పత్తి చేస్తారు. ఈ తరహా విధానంలో దేశంలో నిర్మాణమైన మొదటి ప్రాజెక్టు కూడా ఇదే.
ఇలా వినూత్న పద్ధతిలో మరెన్నో సోలార్ ప్రాజెక్టుల నిర్మాణాన్ని చేపడుతూ టెక్నాలజీ సామాన్యులకు సైతం ఉపయోగపడేలా చేస్తూ సగర్వంగా నిలుస్తోంది Megha Engineering and Infrastructures Limited.